హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమల యాత్రలో తీవ్ర విషాద సంఘటన చోటు చేసుకుంది. భారీగా మృతులు, ఆర్టీసీ బస్సుకు సంబంధించి కూడా మరో ఘోర ప్రమాదం అయితే జరిగింది. సో ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తిరుమల యాత్రలో ఘోర విషాదం చోటు చేసుకుంది. ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లాలోని కదిరి వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. తిరుమల వెంకన్న స్వామిని దర్శించుకుని ఇళ్లకు సంతోషంగా తిరుముఖం పట్టిన వారి మీద మృత్యువు పంజా విసిరింది. ఈ ఘోరంలో నలుగురు చనిపోగా మరికొందరు గాయపడడంతో బాధితుల కుటుంబాల్లో తీవ్ర విషాదం తాండవిస్తుంది. సోమవారం ఉదయం నాడు ఏపీఎస్ఆర్టీసీ పల్లె వెలుగు బస్సు అలాగే రెండు టూరిస్టు మినీ బస్సులు ఢీకొన్నాయి. తనకల్లు మండలం మండి మండ్లిపల్లి వద్ద జరిగిన ఈ ప్రమాదంలో టూరిస్టు బస్సుల్లోని అనసూయమ్మ అక్కడికక్కడే మృతి చెందారు. ఇక డ్రైవర్ మణికంఠ, అలాగే మరొక ప్రయాణికుడు నాగేంద్రప్ప, అలాగే జాహ్నవి, ఒక చిన్నపిల్ల జాహ్నవి చికిత్స పొందుతూ మరణించారు. మృతులంతా చూస్తే కర్ణాటక వాసులని చెప్తున్నారు. అసలు ఇది ఎలా జరిగిందంటే, పోలీసులు తెలిపిన వివరాల మేరకు కర్ణాటకలోని బళ్ళారి ప్రాంతానికి చెందిన భక్తులు రెండు టూరిస్ట్ మినీ బస్సుల్లో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్లారు. దైవ దర్శనం అనంతరం బళ్ళారికి తిరిగి ప్రయాణమయ్యారు. అయితే మార్గం మధ్యలో మండ్లిపల్లి వద్ద జాతీయ రహదారిపై ఉన్న మలుపు వద్ద కదిరి నుంచి మదనపల్లి వెళ్తున్న పల్లె వెలుగు ఆర్టీసీ బస్సును ఎదురుగా వస్తున్నటువంటి టూరిస్టు బస్సు ఢీకొంది. అయితే ఆ వెంటనే ఆ వెనుకనే వస్తున్న మరో టూరిస్టు బస్సు ముందున్న టూరిస్టు బస్సును ఢీకొట్టింది. ఒకదాన్ని ఒకటి బలంగా ఢీకొనడంతో ముందున్న టూరిస్ట్ బస్సు నుజ్జు నుజ్జు అయిపోయింది. అయితే అందులో ప్రయాణిస్తున్న అనసూయమ్మ అక్కడికక్కడే మృతి చెందారు. చిన్నారి జాహ్నవి, డ్రైవర్ మణికంఠ, నాగార్జున, కుమారస్వామి, భార్గవి, రిత్విక, నాగేంద్రప్ప, గోవిందమ్మ, అలాగే గోవిందప్ప, రాకేష్, చిన్నమ్మ, అంజనమ్మ తీవ్రంగా గాయపడ్డారు. పరిస్థితి అక్కడ బేతావాహంగా ఉందంటున్నారు. వెంటనే స్థానికులు బాధితుల్ని తమ యొక్క తమ అంబులెన్స్లో తనకల్లు ఆసుపత్రికి తరలించారు. ప్రథమ చికిత్స తరువాత జాహ్నవి, నాగేంద్రప్ప, మణికంఠ, నాగార్జున, రిత్విక, భార్గవి కదిర్లను కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తీసుకువెళ్లారు. వీరిలో డ్రైవర్ మణికంఠ, నాగేంద్రప్ప, జాహ్నవి పరిస్థితి ఆందోళనకరంగా ఉండడంతో అనంతపురం తరలించారు. అయితే అక్కడ చికిత్స పొందుతూ వీరు చనిపోయారు. తనకల్లు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. బాధితుల ఆర్తనాదాలతో ఘటనాస్థలి మారుమోగిపోయింది. రెండు టూరిస్టు మినీ బస్సులు, ఆర్టీసీ బస్సులు ఢీకొనడం వల్ల ఈ ఘటన ఈ దుర్ఘటన జరిగింది. ఇది కదిరిలో జరిగింది.